రిజర్వేషన్ విషయంలో ఢిల్లీకి 5, 6, 7 తారీఖు నాడు వెళ్తామని, ఆ తర్వాత ధర్నా చేస్తామని, 9th షెడ్యూల్లో పెట్టాలని మొదటగా మేము డిమాండ్ చేసేది అదే. మీరు చేసిన కులగణన లోపభూషణంగా ఉంది, శాస్త్రీయంగా చేయలేదని, హైదరాబాద్లో 40%, అర్బన్ ఏరియాలో 40% అటెండే కాలేదని మేము ఆ రోజు నిండు శాసనసభలో చెప్పినాం. దీనికి చట్టబద్ధత కావాలని కూడా చెప్పినాం. కానీ అన్ని హరీబరి, డెడికేషన్ కమిషన్ విషయంలో హరీబరి, కులగణన జరిగేటప్పుడు హరీబరి, అన్ని హరీబరి చేసి ఢిల్లీకి పంపించారు. రాష్ట్రపతి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి రిప్లై ఏం రాకముందే మళ్ళా ఆర్డినెన్స్ అని చెప్పి ఆర్డినెన్స్ గవర్నర్ పంపించారు. ఇది క్లియర్గా బీసీ బిడ్డలని మోసం చేయడానికే చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఆ రోజు ఆర్డినెన్సు క్యాబినెట్లో ఆర్డినెన్స్ అయిన తర్వాత నెక్స్ట్ డే ఏదో సంబరాలు చేసుకున్నట్టు, ఏదో జరిగిపోయినట్టు ఆ రోజు చేశారు. అది జరిగిన తర్వాత మొన్న ఢిల్లీలో పోయి ఒక డ్రామా చేశారు. వాళ్ళ రాహుల్ గాంధీ గారిని వాళ్ళని పిలుచుకొని ఇక ప్రపంచంలో నోబెల్ ప్రైజ్ వచ్చినట్టు ఏదో హడావుడి చేసి ఇది ఇండియాకు మోడల్ అని చెప్పి అదంతా లోపభూయిష్టం. రెండోది, మరొకసారి ఈ బహుజన బిడ్డల్ని మోసం చేసేటువంటి ప్రక్రియ జరుగుతుంది. రెండోది, కామారెడ్డి డిక్లరేషన్లు ఏం చెప్పారు? మేము 42% రిజర్వేషన్ చేస్తాము అని చెప్పి చెప్పారు. ఎట్లా చేస్తారన్నప్పుడు మాది 125 సంవత్సరాల సుదీర్ఘమైన రాజకీయ పార్టీ, మా వ్యూహం మాకుందని చెప్పారు. రెండవది, సంవత్సరానికి 20,000 కోట్లు అన్నారు, అదొక పెద్ద మోసం. పిల్లల విద్యా ఉద్యోగం విషయంలో మాట్లాడిన అదొక ప్రధానమైనటువంటి మోసం. ఇప్పుడు ఢిల్లీలో మళ్ళీ 5, 6, 7 నాడు డ్రామాలు చేసి ఫైనల్గా వాళ్ళు చేసేది ఏంటంటే నెపమంతా కేంద్ర ప్రభుత్వం మీద నెట్టేసి, మా మీద నెట్టేసి, ఇక హైకోర్టు డైరెక్షన్ ఉంది కాబట్టి రాజకీయ పార్టీ పరంగా 42% సీట్లు ఇస్తామని చెప్పి ఎలక్షన్ పోతామనేది ఫైనల్గా వాళ్ళు చెప్పబోతున్నారు. ఇదంతా మోసం అని చెప్పి మేము గొంతెత్తి ప్రధానంగా అనేక సందర్భాలలో చెప్పినాం. శాసనసభలో కూడా యునానిమస్గా మేము సపోర్ట్ చేసినాం. మేము చెప్పింది ఏంటంటే, మీరు సస్తారా బతుకుతారా మనకు అనవసరం, మీరు ఇచ్చిన మాట ప్రకారం 42% రిజర్వేషన్ అయిన తర్వాతనే ఎన్నికలకు పోవాలనేది మా ప్రధానమైనటువంటి డిమాండ్ అని చెప్పినాం. ఆ డిమాండ్ కట్టుబడి మేము ఉన్నాం. మేము 9th షెడ్యూల్లో పెట్టాలనే డిమాండ్ కూడా మేమే చెప్పినాం. ఆ రోజు మా మాజీ మంత్రివర్యుడు కమలాకర్ గారు ఏం చెప్పారు, మీరు పులి మీద స్వారీ చేస్తున్నారు, ఒకవేళ అది బెడిసి కొట్టిందంటే తినేస్తుందని కూడా చెప్పిండు. రేపు అదే జరగబోతుంది. కాబట్టి మా పార్టీ పరంగా మేము కార్యాచరణ కూడా మేము ప్రకటిస్తున్నాం. 8వ తారీఖు నాడు కరీంనగర్లో భారీ ఎత్తున ఈ 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఎన్నికలు పోవాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్తోని మేము కరీంనగర్లో స్టార్ట్ చేయబోతున్నాం. ఆ తర్వాత అన్ని జిల్లాలకు విస్తరిస్తాం. తప్పకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజల దగ్గర దోషిగా నిలబెడతాం. దాంతోపాటు కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినటువంటి ప్రతి అంశాన్ని ప్రజల దగ్గర పెడతాం. వాళ్ళ కరపత్రాలు, మేము కూడా కరపత్రాలు పెట్టి ఆ డిమాండ్ పెడతాం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మోసం చేస్తుంది, ఇది కొత్త ఏం కాదు. వాళ్ళు ఏంటంటే అధికారం ఉన్న ప్రభుత్వంలోనేమో ఇంకా 3 మంత్రులు ఉన్నాయి, మీరు దమ్ముంటే బీసీలను చేయండి, అది చేయరు. దాంతోపాటు కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నాయి, అవి బీసీలకు ఇవ్వండి, అది చేయరు. అన్నీ ఏవైతే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నటువంటి ప్రతి ఇరిగేషన్ కాంట్రాక్టులు కావచ్చు, అన్ని 42% ఇస్తామని కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పారు. రెండేళ్ళు దగ్గర దగ్గర 20 మాసాలు అవుతుంది, ఇప్పటి వరకు ఒకటి కూడా చేసినటువంటి దాఖలాలు లేవు. రెండోది, ఎవరైతే ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ లేకపోతే ఇంజనీరింగ్ కానీ లేకపోతే డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి బీసీలని అందరినీ లోప్ లైన్లో వేసి ఫార్వర్డ్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళనే మెయిన్ స్ట్రీమ్లో పెట్టిర్రు. మీరు అది కూడా వెరిఫై చేసుకోవచ్చు. అంటే మీ చేతిలో ఉన్నాయేమో చెయ్యరు, ఢిల్లీలో పోయి పెద్ద డ్రామా చేస్తారు. ఢిల్లీలో పోయి డ్రామా చేయగానే తానా తందానా అని ఆడ డోలు ఒకరి మీద డోలు ఒకరు కొట్టుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది. నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఒకటే, మేము కూడా ఢిల్లీలో రాష్ట్రపతి గారిని కలవబోతున్నాం. మా పార్టీ డెలిగేషన్ రాష్ట్రపతి గారిని కలిసి బీజేపీ పార్టీ, బీజేపీ ప్రభుత్వం కూడా చేస్తున్నటువంటి మోసాన్ని మరి వెంటనే వాళ్ళు కూడా ఈ 42% రిజర్వేషన్ మీద ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రెండు పార్టీలు ఆడుతున్నటువంటి నాటకం, డ్రామాలు అల్టిమేట్గా ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి బహుజనులని మోసం చేసేటువంటి అంశం. కాబట్టి ఈ సందర్భంగా మా పార్టీ పరంగా ఇచ్చేటువంటి పిలుపు, రేపు జంతర్ మంతర్ దగ్గరనో లేకపోతే ఢిల్లీలో జరిగిన ధర్నా తర్వాత ఆ వారంలోనో మళ్ళీ క్యాబినెట్ పెడతారు. క్యాబినెట్ పెట్టి ఆ రోజు డిక్లేర్ చేస్తారు, నోటిఫికేషన్లు ఇస్తుర్రు. రెండోది ఎలక్షన్కు పోతున్నాం, హైకోర్టు డైరెక్షన్ ఉంది కాబట్టి ఇక ఇది మోసం చేసింది బీజేపీ ప్రభుత్వం కాబట్టి మేము ఎలక్షన్లో పోవాల్సిన హైకోర్టు డైరెక్షన్ ప్రకారం వెళ్తున్నాం, మా పార్టీ పరంగా టికెట్లు ఇస్తాము, బీసీలకు 42% అని చెప్పబోతున్నారు. కాబట్టి ప్రజలందరూ, మా బహుజన బిడ్డలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఒకవేళ 42% రిజర్వేషన్ చేయకుండా ఎలక్షన్లో పోతే కాంగ్రెస్ పార్టీని బొందబెట్టడానికి అందరూ సిద్ధంగా ఉండవలసినటువంటి అవసరం ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే కామారెడ్డి డిక్లరేషన్ అనేది మేమిచ్చింది కాదు, మీరే స్వయం కృతాపరాధంతో మీరే ఇచ్చినటువంటి. అసలు తీర్మానం పెట్టి అసెంబ్లీలో పెట్టి రాష్ట్రపతికి పంపించినాక ఆర్డినెన్స్ ఎట్లా చెల్లుతుంది అనుకున్నారు మీరు? ఎందుకు అరీబరీ చేసిండ్రు? ఇవన్నీ డ్రామాలన్నీ చేసి ఎదుటి పార్టీ వీళ్ళ మీద నెపం నెట్టి మేము పబ్బం గడుపుకుందాం అనేటువంటి ప్రయత్నం చేసారు. అవన్నీ బెడిసి కొడతాయని చెప్పినాం. ఇవి బెడిసి కొట్టినాయి. రేపు ఢిల్లీలో కూడా బెడిసి కొడతాయి. కాబట్టి మేము ఆ రోజు అసెంబ్లీలో చెప్పింది మేము ఒకటే. ఆ రోజు నేను కమలాకర్ గారు మాట్లాడినప్పుడు మీరు ఏం చేస్తున్నారో మాకు అనవసరం, 42% రిజర్వేషన్ మీరు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం అది ఇచ్చిన తర్వాతనే ఎన్నికలకు పోవాలి, మేము దానికి సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సపోర్ట్ చేసినాం. ప్రయత్నం గడిచిన 15 రోజుల నుంచి డ్రామాలు చేసి అల్టిమేట్గా ఢిల్లీలో పోయి ఇంకా కొత్త డ్రామా నడిపించి రేపు 5, 6, 7 తారీఖు నాడు ఇంకొక డ్రామా చేసేటువంటి కార్యక్రమాన్ని చేయబోతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మా బీసీ బిడ్డలకు కూడా మీరు ఇవ్వండి 3 మంత్రి పదవులు. రేపు 2 ఏళ్ళు అయిన తర్వాత కార్పొరేషన్లు ఇస్తున్నారు కదా, 50% అలా ఇయ్యండి. మేము ప్రధానమైనటువంటి డిమాండ్, ఎందుకంటే మీరు ఇచ్చిన మాట అది.
మేము అటువంటి కీలకమైనటువంటి అన్నేమో మీరు మీ ఇష్టం ఉన్నట్టు ఇచ్చుకుంటారు. ఇప్పుడు జరగకూడదు మాత్రం ఆడ లింకు పెట్టి అది జరగదు అని తెలుసు. ఇవన్నీ మోసపూరితమైనటువంటి. నేను మీడియా ప్రెస్కి ఇప్పుడే చెప్తున్నా, రేపు జరగబోయేది 5, 6, 7 తర్వాత మళ్ళీ వస్తారు, మళ్ళీ క్యాబినెట్ పెడతారు, డేట్లు అనౌన్స్ చేస్తారు. ఇక అది జరుగుతలేదు, వాళ్ళు మోసం చేసారు, పార్టీల పరంగానే టికెట్లు ఇస్తామని చెప్పి అది రేపు జరగబోతుంది, మీరు కూడా చూడబోతున్నారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు పెద్దలు మధుసూదన్ చారి గారు.
దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఈ దేశాన్ని సుదీర్ఘకాలం పాలించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అన్ని రాష్ట్రాల్లో అనేక ఇవాళ కాంగ్రెస్ పార్టీ పాలక నిర్వాహకం వల్ల బీసీలు ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు? మా కులగణన చేయండి, మాకు మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయండి, మాకు బడ్జెట్లో తగినన్ని నిధులు కేటాయించండి అనేటువంటి మాట 75 సంవత్సరాల పాలన తదనంతరం మాట్లాడాల్సి వస్తుంది అని అంటే ఎటువంటి నీచానికి, దుర్మార్గానికి బీసీల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వాలు వాళ్ళ వైఖరి కొనసాగిందనడానికి నిదర్శనం. రాహుల్ గాంధీ గారు ఈ మధ్యకాలంలో బీసీలకు జరిగినటువంటి అనర్థాలన్నిటికీ నేను క్షమాపణ కోరుతా ఉన్నాను. అయ్యా రాహుల్ గాంధీ గారు, ఈ నిమిషానికి ఈ దేశంలో 3 రాష్ట్రాలలో మీ పార్టీ అధికారంలో ఉన్నది. నిజంగా తప్పులు సంస్కరించుకునేటువంటి విజ్ఞత, సంస్కారం, బీసీల పట్ల నిజమైనటువంటి నిబద్ధత, నిజాయితీ మీకుంటే ఈ 3 రాష్ట్రాల్లో తక్షణమే మీరు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టి మీ నిజాయితీని నిరూపించుకోండి. ఈరోజు దేశంలో కాంగ్రెస్ పార్టీ తిరుగులేని మెజార్టీతో దేశాన్ని పాలించినటువంటి పార్టీ ఇతర పార్టీల దయాదాక్షిణ్యాలతో తన కొన్ని రాష్ట్రాల్లో అనేటువంటి యావే తప్ప నిజాయితీగా బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఈరోజు ఇటువంటి బీసీల ఆవేదనలు వినబడేటివి కావు. అందుకనే BRSParty అగ్రనాయకత్వం బీసీల విషయంలో మా వైఖరి స్పష్టం కాబట్టి మమ్మల్ని అందరినీ కూర్చొని జరుగుతున్నటువంటి పరిణామాలను చర్చించి నిర్ణయాలు తీసుకోండి అనేటువంటి సూచన చేసిన దరిమిలా అనేక విషయాలు మాట్లాడడం, వాటి సారాంశాన్ని సోదరులు శ్రీనివాస్ యాదవ్ గారు వివరించడం జరిగింది. ఖచ్చితంగా బీసీలకు న్యాయం జరిగేంత వరకు బీసీలకు ద్రోహం చేసి ఓట్లు వేసుకొని మళ్ళీ మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటిలత్వాన్ని ఎండగడుతూనే ఉంటాం, బయట పెడుతూనే ఉంటాం.
గంపగుత్తగా ఓట్లన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారు.
ఒక రెండు ఈ ప్రభుత్వానికి నేను ఈ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా నేను 17 పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. ఒక్కొక్క పార్లమెంటు స్థానంలో 2 బీసీలకు ఎమ్మెల్యేలు ఇస్తా అన్నారు. అంటే 17 × 2 34 ఇచ్చిండ్రా? 34 బీసీలకు ఎమ్మెల్యేలకు సీట్లు ఇచ్చిండ్రా? ఇయ్యలే. ఫస్ట్ మోసం. రెండోది, ఎక్కడైతే మీరు కామారెడ్డి పెట్టింది నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా. ఆ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో 9 ఎమ్మెల్యేలు ఉంటారు. ఒక్కటైనా బీసీకి ఇచ్చిండ్రా? ఇయ్యలే. మోసం చేసి. అంటే ప్రతి అంశంలో బీసీల ఓట్లు వేసుకోవడము, బీసీలను మోసం చేయడము జరుగుతూనే ఉన్నది. ఈ రోజు కూడా మేము అసెంబ్లీలో చెప్పడం జరిగింది, మీరు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం మీరు పోండి, 42% రిజర్వేషన్ ఇస్తా అన్నారు. 42% రిజర్వేషన్ ఎట్లా సాధించాలో కూడా క్లియర్గా వారు చెప్పకపోతే, వారు తెలియకపోతే మేము చెప్పినాం, అసెంబ్లీ వేదిక చెప్పినాం, బయట చెప్పినాం. ఆర్డినెన్స్ ద్వారా కానీ జీవోల ద్వారా కానీ రాదు. ఎట్టి పరిస్థితుల్లో రాజ్యాంగంలో పొందుపరిచే విధంగా పార్లమెంట్లో సవరణ జరగాలి, 9th schedule చేయాలని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు అదేం చేయకుండా కూడా మేము ఆర్డినెన్స్ ఇస్తామని చెప్పి మేము ఏదో చెప్పేసి మొత్తానికైతే మళ్ళీ ఈరోజు కేంద్రం మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నాం. ఎస్, మేము కూడా స్వాగతిస్తున్నాం. 5, 6, 7వ తారీఖు దాకా మేము అక్కడ ధర్నా చేస్తున్నారు. 8 నాడు మళ్ళీ మీరు హైదరాబాద్ వస్తారా? ఎందుకు రావాలి మీరు హైదరాబాద్? సూటిగా ప్రశ్నిస్తున్నాం మేము. 5వ తారీఖు, 6వ తారీఖు, 7వ తారీఖు 3 రోజులు ఉంటాము, మళ్ళీ 8వ తారీఖు హైదరాబాద్ వస్తారు. ఎందుకు వస్తారు మీరు? ఏం పని ఉంది ఇక్కడ? ఏం పనులు చేస్తారు? అసెంబ్లీ మనం తమిళనాడులో జయలలిత ఏం చేసిందో తెప్పించుకోండి. ఆమె ఏం మాట్లాడింది మళ్ళీ ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా, అదే దీన్ని పాటించండి మీరు. నా యొక్క ముఖ్యమంత్రి సీటు, నేను కూర్చున్న సీటును కూడా ఢిల్లీకి పట్టుకపోతున్నా, నా వంట సామాగ్రిని వంట మనుషుడంగా ఢిల్లీకి పట్టుకపోతున్నా, నా దఫ్తర్ కూడా ఢిల్లీకి పట్టుకపోతున్నా, ఆల్ ఎమ్మెల్యేస్ను ఢిల్లీకి పట్టుకపోతున్నా, పివి నరసింహ దగ్గర కూర్చుంటా. అక్కడ రిజర్వేషన్ సాధించేదాకా నేను మళ్ళీ తమిళనాడు రాను, అక్కడే నేను వంట, అక్కడనే నేను పరిపాలన అన్నారు, సాధించుకున్నారు. అన్న ఒక్క మాట నేను ముఖ్యమంత్రి గారికి 2-3 సార్లు పోతాడు, పర్సనల్ పని కోసం మోడీని కలుతాడు, ప్రభుత్వ పనికి మోడీ కలుతాడు. కానీ బీసీల విషయంలో ఒక్కసారి మోడీని కలిసినా నేను? కలిసినావా?
ఆల్ పార్టీస్ తీసుకుపోతారు.
ఆలు పార్టీ తీసుకుపోతా అన్నావు. ఒక్క రోజన్నా ఇప్పుడు పోయి జంతర్ మంతర్ కూర్చున్నాను. మరి ప్రైవేట్ పనుల కోసము, పర్సనల్ పనుల కోసము, ప్రభుత్వ పనుల కోసము రేవంత్ రెడ్డి గారికి మోదీ అపాయింట్మెంట్ దొరుకుతుంది. మరి మా 42% బీసీ బిడ్డలకు మేము రిజర్వేషన్ చేయాలని చెప్పి మోదీని అపాయింట్మెంట్ కోరినావా? కలిసినావా? ముఖ్యమంత్రి గారికి వారి యొక్క మంత్రివర్గం చెప్తున్నాను, ఇక్కడ చేసే పని ఏం లేదు. అభివృద్ధి ఎట్లా కుంటుపడ్డది, నీళ్లు పోయినాయి, వ్యవసాయం కుంటుపడ్డది. 5, 6, 7 అనకు 5 నుంచి ఉండండి అక్కడనే, మొత్తం కంప్లీట్ అయ్యేదాకా రాకండి దయచేసి. వస్తే మాత్రం తెలంగాణ బీసీ సమాజం ఒప్పుకోదు, మోసపుచ్చే. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉందనుకో, డెఫినెట్గా ఇన్ఫినిటీ ఎక్కడైతే జయలలిత గారు కూర్చొని నేను ఢిల్లీ వదలేదు లేదన్నప్పుడు మీరు కూడా రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ పోయేది లేదని చెప్పి పిలుచుకొని డెఫినెట్గా మేము అందరం నమ్ముతాం. లేకపోతే డెఫినెట్గా మీరు మా మోసం చేసిన బాధ్యత ఉన్నది. అందుకే మేము ఫస్ట్ నుంచి బీఆర్ఎస్ ఫస్ట్ స్టాండ్ క్లియర్, ఒకటే క్లియర్. ఆర్డినెన్స్ వద్దన్నాం. చాలా సంఘాలు కూడా పోయినాయి, మేము పేరు చెప్పలేం. మీరు ఆర్డినెన్స్ ఇచ్చేయండి, ఓహో ఆహో అన్నారు. మీరు జీవో ఇవ్వండి, ఓహో ఆహో అన్నారు. కానీ మేము ఫస్ట్ నుంచి మా బీఆర్ఎస్ పార్టీ స్టాండ్ ఒకటే, ఆర్డినెన్స్ చెల్లదు, జీవో చెల్లదు, మాకు రాజ్యాంగ సవరణ చాలే, మీకు చట్టసభలు మాకు డెఫినెట్గా 42% రావాలి. ఆ స్టాండ్నే ఈరోజు మేము అదే స్టాండ్ ఉన్నాము. పార్టీ పరంగా ఇస్తా అంటారు, అది పెద్ద మోసం. ఎగ్జాంపుల్ 30 జిల్లా పరిషత్తులు ఉన్నాయి, 42% అఫీషియల్గా ఇస్తే మాకు 13 జిల్లా పరిషత్తులు మాకు బీసీ కేటాయించాలి. పార్టీ పరంగా ఇస్తే కేటాయించగలుగుతారా మీరు? 12,500 సర్పంచులు ఉన్నాయి, 42% అఫీషియల్గా చట్టంలో చేసే విధంగా ప్రభుత్వం ఇస్తుంది. పార్టీ పరంగా ఇస్తే వస్తాయా? కాబట్టి మీ పార్టీ పరంగా ఇచ్చేది మాకు సంబంధం లేదు. చట్టపరంగా మీరు ఈరోజు గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారము 42% జిల్లా పరిషత్ చైర్మన్లలో, మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్లలో, మున్సిపల్ కార్పొరేటర్లలో అన్నింటిలో కూడా 42% బీసీలకు రిజర్వ్ చేయండి. అప్పుడే మేము నమ్ముతాం తప్ప మోసం చేస్తాం మాత్రం ఎట్టి పరుగము. అందుకే 8వ తారీఖు నాడు 5, 6, 7 తారీఖు తర్వాత 8వ తారీఖు కరీంనగర్ ప్రోగ్రాం పెడతాం. బీసీ సంఘాలు అందరినీ కూడా తీసుకెళ్తాం. మా యొక్క బీఆర్ఎస్ పార్టీ సమావేశం ఏర్పాటు చేస్తాం. మొదటిగా ప్రప్రథమంగా కరీంనగర్ స్టార్ట్ చేస్తాం. 10 జిల్లాలలో సమావేశం ఏర్పాటు చేస్తాం. మోసాన్ని ఎండగడతాం. ఎందుకోసము 42% రిజర్వేషన్ అయ్యేదాకా మేము ఇట్లా సమావేశం చేసుకుని పోరాటం చేస్తూనే ఉంటాం. ఉమ్మడి జిల్లాలతో పాటు ప్రతి ఒక్క జిల్లా హెడ్ క్వార్టర్కి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీ ధర్నాలు నిర్వహించుకొని సమావేశపరుచుకొని మా ఏకైక లక్ష్యం, మా ఎజెండా ఒకటే. కేసీఆర్ ఏదైతే బీసీలకు న్యాయం చేసిండో, మీరు మాట ఇచ్చిన 42% రిజర్వేషన్ ఇచ్చేదాకా డెఫినెట్గా మేము మీ వెంబడి పడుతూనే ఉంటాం. Thank you.